వ్యాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. sanatana dharma జీవన విధానంలో పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ ధర్మశాస్త్రాలు కానీ చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా మన మనస్సుని, శరీరాన్ని, ఈ రెండిటి ద్వారా జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో తీర్చిదిద్దడానికి చెప్పినవే. అందుకు ధర్మశాస్త్రములు, ధర్మసూత్రములు వీటితో అనుసరించి జీవించేవాడు ఆరోగ్యంతో జీవిస్తున్నాడు అనేటువంటిది మనకి కనబడుతున్న ఉదాహరణలు చాలా ఉన్నాయి. వీటిని నమ్మినటువంటి వాడు తప్పకుండా సిద్ధిని పొందడం మనం చూస్తూనే ఉన్నాం. చరకుడు ayurveda సూత్రాలు చెప్పేటప్పుడు చెప్పిన కొన్ని విధానాలు మన సంస్కృతిలో ఒక జీవన విధానంగా ఏర్పాటు చేశారు. ననక్తం దది భుంజీత అని చరక సంహితలో ఉన్నటువంటి వాక్యం. అంటే రాత్రి వేళల్లో పెరుగు తినరాదు అనేటువంటి మాట ఉన్నది. అందుకే ప్రాతకాలంలో తీసుకోవలసినటువంటి మంచినీళ్ళు, మధ్యాహ్న కాలంలో మజ్జిగ, రాత్రి వేళ మాత్రం పాలు అని ఒక పద్ధతి ఏర్పాటు చేశారు. వీటికి ధర్మశాస్త్రమే ప్రమాణం. వీటిని కూడదు అని చెప్పారు అంటే అవి ఆ విధంగా ప్రవర్తించకపోతే ఏదైనా దోషాలు వస్తాయి, నరకాలకు పోతాయని అర్థం కాదు. అవి కానీ సరిగ్గా చెయ్యకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది అని అర్థంలో మనం తీసుకోవాలి. ఆరోగ్యం దెబ్బతినడం కంటే నరకం ఏముంటుంది ఇక్కడ? అందుకు మన వారు చెప్పిన జీవన విధానాల్లో శరీరం బాగా ఉన్న యవ్వనంలో మనం వాటిని నిర్లక్ష్యం చేస్తూ ఆ పద్ధతులను అతిక్రమిస్తాం, క్రమశిక్షణ రహితంగా జీవిస్తాం. వాటి ఫలితాన్ని తర్వాత పెద్దయ్యాక అనుభవించవలసి వస్తుంటుంది. అందుకే బాల్యం నుంచే ఇటువంటి నియమాలకు నేర్పుతుండాలి. అదేవిధంగా బ్రాహ్మీ ముహూర్తే యా నిద్ర సా పుణ్యక్షయకారిణి అనేటువంటిది యాజ్ఞవల్క్య స్మృతిలో కనబడుతున్నటువంటి వాక్యం. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రపోవడం అనేది పుణ్యాలను క్షయింపజేస్తుంది అని. ఇదే వాక్యం మనకి రామాయణంలో కనబడుతుంది, మహాభారతంలో కనబడుతుంది, అదేవిధంగా వైద్య శాస్త్రాల్లో, యోగ శాస్త్రాల్లో కనబడుతున్నది. అంటే వీటన్నిటికి ఒకదానికోటి ఉన్న పొంతను తెలుసుకోవాలి. ఇక్కడ కొందరు అంటూ ఉంటారు యోగం హిందూ ధర్మానికి చెందింది కాదని. అంతకంటే అవివేకమైన వాక్యం మరొకట్లేదు. యోగం అనే శబ్దమే హిందూ ధర్మంలో కనబడుతున్నది. కానీ యోగ జీవన విధానం అంతా మన ధర్మశాస్త్ర గ్రంథాలన్నింటిలోనే కనబడుతున్నాయి. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అనేటువంటి వాక్యంలో గీతాచార్యుడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలోనే ఒక మంచి జీవన విధానాన్ని చెప్పాడు. యోగ్యమైనటువంటి ఆహారాన్ని సకాలంలో నియమబద్ధంగా తీసుకోవడం, అదేవిధంగా నిద్ర కూడా సకాలంలో ఉండడం చాలా అవసరం. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి కదా అని రాత్రి పదకొండుకు పన్నెండుకు పడుకుని ఉదయం మూడున్నర నాలుగుకు లేచారనుకోండి, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి. కానీ బ్రాహ్మీ ముహూర్తంలో వాళ్ళు లేవాలి అంటే దానికి తగ్గట్టుగా రాత్రి కొంచెం పెందరగడనే నిద్రపోవడం అనేది ఉండాలి. ఈ విధంగా నిద్రకి ఆహారానికి కూడా మన వాళ్ళు ఒక పద్ధతులు ఏర్పాటు చేశారు. పూర్తిగా కడుపు మార్చుకోమని ఎక్కడా చెప్పలేదు. అదేవిధంగా కడుపు నిండా తినడం కూడా మంచిది కాదు అని చెప్తున్నారు. ఇక శరీరానికి మన ఆరోగ్యంగా ఉంచడం గురించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాం, కానీ మానసిక ఆరోగ్యం గురించి ఇప్పుడు చాలామంది చెప్పడం లేదు. దుఃఖాల నుంచి ఎలా బయటపడాలో చూస్తున్నాం. అసలు దుఃఖం రాకుండా ఉండే జీవన విధానం ఏంటో ముందు తెలుసుకోగలగాలి. ఇక్కడ ఒక్కొక్కప్పుడు మానవ సహజంగా కొన్ని ఉద్రేకాలు కలుగుతుంటాయి. పశువులకు ఉద్రేకం కలుగుతుంటుంది. రోడ్డు మీద వెళ్తున్న పశువుకి ఒక్కసారి ఆవేశం వస్తే ఎదుటివాడు ఎవడో చూడకుండా వచ్చి కొమ్ముతో పొడుస్తుంది. మనిషి కూడా అలాగా తన ఉద్రేకాలను నిగ్రహించుకోలేక పశువులా ప్రవర్తిస్తే అలాగా అలాగా ఉద్రేకాలను నిగ్రహించుకోవడం చాలా అవసరం. ఆ నిగ్రహణ వాడంతట వాడైనా చేయాలి, లేదా పెద్దలైనా నిగ్రహింపజేయాలి. ఆ నిగ్రహం ఎప్పటికైనా శక్తినిస్తుంది. చరకుడే మానసిక రోగాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది చెప్తూ లోభ శోక భయక్రోధ వేగాన్ నివారయత్ అన్నాడు ఇక్కడ. ఇది చరక సంహితలోని సూత్రమే. లోభ శోక భయక్రోధ వేగాత్, ఈ వేగముల్ని నివారించాలి అన్నాడు. వేగం అంటే తీవ్రంగా విజృంభించడాన్ని నిగ్రహించాలి. వేటినంటే లోభం, శోకం, భయం, క్రోధం, ఈ నాలుగుని ఎమోషన్స్ అనొచ్చు మనం. ఈ మానసికమైనటువంటి భావాల్ని ఆ వేగం వచ్చినప్పుడు వాడు నిగ్రహించుకోలేకపోతే వాడు ఆయుష్ క్షీణిస్తుంది అని చెప్తోంది వైద్యశాస్త్రం. ఈ మాటనే చక్కగా చెప్తాడు కృష్ణ పరమాత్మ. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తస్స సుఖీ నరః. చూసారా, చరక సంహితలో చెప్పిన వాక్యానికి భగవద్గీతలో చెప్పిన కృష్ణ పరమాత్మ వాక్యానికి ఉన్నటువంటి దగ్గరతనం. ఇప్పుడు ఏది వైద్యశాస్త్రం ఏది వేదాంత శాస్త్రమో చెప్పండి ఇక్కడ. అందుకే ఆధ్యాత్మిక శాస్త్రం అంటే చక్కని జీవన విధానం, ఇది అర్థం చేసుకోగలిగితే చాలు. అంతేగాని ఆధ్యాత్మిక అనగానే మేము నాస్తికులం కనుక దాన్ని పాటించాం అంటే వాడాయువే క్షీణిస్తుంది ఇక్కడ. అందుకు ఆయుష్కరంగా చక్కగా జీవించాలి అంటే ఆధ్యాత్మిక సాధనలో చెప్పినటువంటి మాటనే చరకుడు చెప్పిన ఈ మాటలు మనం స్వీకరించవచ్చు. లోభము, శోకము, భయము, క్రోధము, ఈ నాలుగు కూడా నరకద్వారములే అని తెలుసుకోవాలి ఇక్కడ. ఈ మాటనే గీతలో మరొక చోట చెప్తాడు, కామక్రోధం తథా లోభ తస్మాదేతత్రయం త్యజేత్. ఈ మొత్తం కామక్రోధ లోభములు చెప్పాడు ఇక్కడ. ఇక్కడ మరికొన్ని కామస్థానంలో మనకి లోభం అనేది వచ్చింది. ఇక్కడ లోభము కామము ఒకే విధమైన గుణం. ఒక కోరిక కోరుకుంటాం, అది తీరడం కోసం నానా యాతన పడతాం, మనం సంపాదించుకుని మనకే దక్కాలని ఆశపడతాం, వాటి మీద మోహం పెంచుకుంటాం, ఇది లోభం కిందకు వస్తుంది. అలాగే ప్రతిదానికి దుఃఖిస్తూ ఉంటారు. కొంతమందికి పలకరిస్తే చాలా కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక వాదానికి దుఃఖానికి చాలా దూరం ఉంటుంది తెలుసుకోవాలి. మానసిక ఉద్వేగాలు, ఏడవడాలు ఇవన్నీ కూడా వికారాలే తప్ప ఆధ్యాత్మిక సాధనలు కాదు. కొందరు దుఃఖంతో భయంతో దేవుళ్ళని స్మరిస్తూ ఉంటారు, కానీ దేవుళ్ళని స్మరించి వాడిని పోగొట్టుకోగలుగుతున్నారా? అంతకంటే లేదు. అవి ఒక మనోవికారాలుగా మారుతున్నాయి. అదే మనోవికారాన్ని జయించడం చాలా అవసరం. అవి క్రమంగా మానసిక రుగ్మతలకి శారీరక రుగ్మతలకి దారితీస్తాయి కనుక లోభ శోక భయ క్రోధ వేగముల్ని నివారింపజేసుకోవాలి అని చరకుడు చెప్తున్నాడు. ఇవి మానసికమైన క్రమశిక్షణ కిందకు వస్తాయి. ఇటువంటివి పాటిస్తే మానసిక రోగాలన్నీ పోతూ ఉంటాయి. ధర్మం అనేది ఇలాంటి సమయంలోనే ప్రవేశిస్తుంటుంది. కూడని విషయాలపై లోభం ఏర్పరచుకుని అది మిగిలిపోవాలని లేదా దూరం కాకూడదని బాధపడుతుంటారు. దానికోసం లోక శాస్త్ర మర్యాదలను కూడా అతిక్రమిస్తారు. అది లోభం వల్ల జరిగేటువంటి తప్పు. దాని దుష్ఫలితములైనటువంటి అవమానము, అపకీర్తి ఉన్నాయో వాటి వల్ల మళ్ళీ వేరే ఆందోళనలు వస్తూ ఉంటాయి. అందుకే ధర్మాన్ని పాటిస్తూ లోభ శోక భయ క్రోధాలు నిగ్రహించుకున్నట్లయితే శారీరక మానసిక స్థైర్యం ఉంటుంది అని చరకుడు చెప్పినటువంటి మాట. అంటే వైద్యశాస్త్రపు మాట అని దీన్ని గ్రహించి ఇదే హిందూ ధర్మశాస్త్రాల మాట అని కూడా నిర్ణయించుకోగలిగితే అటువంటి వాడు ఇహంలో పరంలో కూడా అభ్యున్నతి.
ఆత్మస్వరూప.